నేర్పండ్ల చెట్టు అనేది ఉంది. చూద్దాం ఇక్కడ నేర్పండ్ల చెట్టు ఎలా ఉందో. కొద్దిగా నేర్పండ్లు అనేటివి సరిగా ఏమీ కాయలేదని చెప్పుకోవచ్చు. కొద్దిగా పండు అనేటివి లేవు, జస్ట్ కాయలు మాత్రమే ఉన్నాయి. చిన్నగా ఉన్నప్పుడు పండు తెంపుకొని తినేది, కానీ ఇప్పుడు పండు తినడానికి కూడా ఎక్కడ కొద్దిగా పండు లాంటిదే లేదు, అన్నీ కాయలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ ప్రత్యేకమైన బాట అనేది వదలడం జరిగింది. ఇక్కడ ఇది మా డాడీ చేను, పక్కల మా అన్న చేను. మా డాడీ చేను చుట్టూ జాలి వేపించడం జరిగింది. ఒకసారి అవతల చూస్తే మా అన్న వాళ్ళ చేను అని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్యలో ఒక దారి అనేది ఉంది. చూడండి, ఈ దారి అనేది కొద్దిగా మాట్లాడుకొని వదలడం జరిగింది. మా డాడీ ఈ లాస్ట్ వరకు వేసుకోవచ్చు జాలి, కొద్దిగా ఎందుకు పొలం పోతుంది అని కొద్దిగా జాలి ఇక్కడికి వేసుకుని ఉంటే ఇప్పుడు వేరేలాగా ఉండేది. లేదు మా అన్నకి ఇబ్బంది కాకూడదు అంటే మా పెద్దనాన్న కొడుకు అని చెప్పుకోవచ్చు, మా డాడీ వాళ్ళ అన్న కొడుకు. అతని ఇలా జాలి వేపించాలి మా డాడీ, కానీ ఇద్దరు మాట్లాడుకొని ఇలా బండి అనేది పోవడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు ప్రత్యేకమైన దారి. అప్పట్లో ఈ దారులు అనేటివి ఎలా వదిలిపెట్టుకున్నారో నాకైతే తెలియట్లేదు. కొన్ని పొలాలు చూస్తే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, చాలా దూరం ఉంటాయి, దానికి పోవడానికి దారి కూడా ఉండదు. చాలా వరకు నా పొలం అంత పలికింది ఇంత పలికింది అనే మాట వస్తే, ఏవైతే పొలాలు రోడ్డు దగ్గరగా ఉన్నాయో అవి ఎక్కువగా పలుకుతాయి, కొద్దిగా లోపలికి ఉన్నాయో కొద్దిగా తక్కువ పలుకుతాయి. ఇది అందరికీ తెలిసిందే. ఇక్కడ ఏమైందంటే మా పొలం వచ్చేసి కొద్దిగా రోడ్డు దగ్గరనే ఉంది. కొందరు పొలాలు చాలా దూరంగా ఉంటాయి, వాళ్ళకి ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, గడ్డి అనేది కొద్దిగా ఉందని చెప్పుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ. ఇలా చెట్టు అనేది కొద్దిగా ఎండిపోయింది, ఈత పండ్ల చెట్టు లాగా ఉంది. ఇది కూడా ఈత పండ్ల చెట్టే అనుకుంటా.
ఇక్కడైతే చాలా వరకు బావి ఉంది. బావి చుట్టూ చెట్లున్నాయి. చూడండి, ఇక్కడ కూలి పని చేసుకునే వాళ్ళు ఎలా సద్దులు అనేటివి తెచ్చుకున్నారో. ఇక్కడ పని చేయడానికి వచ్చారనుకో చెప్పుకోవచ్చు. చేనులోకి కొద్దిగా చెట్లు అనేటివి ఎండిపోతున్నాయి. వాటర్ అనేది సరిగా లేకపోవడం వల్ల కొద్దిగా పొలం దూరం ఉంది. గద్వాల్కి ఇక్కడికి తిరగడానికి ఇబ్బంది. అదే ఊర్లో ఉండింటే పొలం పచ్చగా ఉండేది. కొద్దిగా మా డాడీ వ్యాపారం చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ Gadwal ప్రాంతంలో ఉన్నాం. అదే ఇక్కడ ఊర్లో ఉండింటే పక్క పొలం కూడా పచ్చగా అవుతుండే. చూడండి, సౌండ్ అనేది ఎలా ఉందో ఇక్కడ చాలా జీ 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 అని సౌండ్ వస్తుంది. ఈ చెట్లు చూస్తే ఏం చెట్లు కానీ కొద్దిగా ఇలాంటి ఫారెస్ట్ వెళ్ళినట్టుగా ఉందని చెప్పుకోవచ్చు. ఫారెస్ట్లో కూడా ఇలానే ఉంటుందేమో అన్నట్ట. ఈ చెట్లు ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఇలా మధ్యలో కరెంటు స్తంభాలు ఎలా వేసుకుంటూ వెళ్ళారో నాకైతే తెలియదు. చాలా ఇబ్బందికరంగా ఇక్కడ ఈ పొలంలో ఎలా వచ్చారో తెలియదు. ప్రతి తాళ్ళ స్తంభాలు అనేటివి ఇక్కడ పెట్టుకుంటూ పోయారు. వైర్లు అనేటివి ఇక్కడ ఇగ్గుకుంటా పోయారని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఏమీ తినట్లేదు, పండ్లు తినట్లేదు, ఏం తినట్లేదు. ఇక్కడ చూడండి ఈ చెట్టు ఎలా ఉందో. మొత్తానికి ఉంటాను, మరొక కొత్త వీడియోతో కలుస్తాను. కొద్దిగా జాలి అనేది తట్టుకోవడం జరిగింది. జాలి అనేది మంచిగా వంపాలి.